Hi friends, welcome to my channel. Lakshmidevi అమ్మవారి కాసుతో రెడ్ సీడ్ బీడ్స్తో మంచి డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోండి. ఒకే ఒక లక్ష్మీదేవి బంగారు కాసుతో ఇలా సింపుల్గా నెక్లెస్ని తయారు చేసుకోవచ్చండి. ముందుగా టూ బీడెడ్ బీడ్ని తయారు చేసుకోవాలి. దారానికి ముందుగా one white seed bead, eleven red seed beads, one white seed bead తీసుకోవాలి. మొత్తం బీడ్స్ థర్టీన్ ఉన్నాయండి, థర్టీన్ తీసుకోవాలి దారానికి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ వైట్ సీడ్ బీడ్ పైనే చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ రెడ్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఇక్కడ పక్క పక్కకి పైనే చూసిన ఒక రెడ్ సీడ్ బీడ్ని వదిలి దానిపైనే చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఒక రెడ్ సీడ్ బీడ్ తీసుకున్న తర్వాత ఒక రెడ్ సీడ్ బీడ్ని వదిలి దానిపైనే ఉన్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ రెడ్ సీడ్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దారానికి పక్కకే చూసిన వన్ రెడ్ సీడ్ బీడ్ని వదిలి దానిపైనే చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా రెడ్ సీడ్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. ఇక్కడ చివరిలో రెడ్ సీడ్ బీడ్ని తీసుకున్న తర్వాత రెడ్ సీడ్ బీడ్లో నుంచి వైట్ సీ వైట్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఇక్కడ కిందే చూపిస్తున్న టూ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దానిపై దారాన్ని పైన చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి దానిపైన చూసిన వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన వైట్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ రెడ్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే చూస్తున్న రెడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే మనం ఫస్ట్లో తీసుకున్న రెడ్ సీడ్ బీడ్స్ ఉన్నాయి కదండి, వాటి మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఇలా వన్ వన్ రెడ్ బీడ్స్ని తీసుకుంటూ ఆ గ్యాప్ని ఫిల్ చేయాలి.
అంటే వన్ వన్ రెడ్ బీడ్ని వదిలి దాని కిందే చూసిన రెడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. వన్ వన్ రెడ్ బీడ్స్ తీసుకుంటూ ఇక్కడ కిందే చూసిన రెడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి వన్ రెడ్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే చూస్తున్న వైట్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఇక్కడ పైనే చూసిన రెడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ రెడ్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే చూస్తున్న రెడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇలానే రెడ్ బీడ్స్ వన్ వన్ తీసుకుంటూ పై పై వరకు తీసుకుంటూ పోవాలి దారాన్ని. అంటే ఆ గ్యాప్స్ని ఫిల్ చేయాలి వన్ వన్ రెడ్ బీడ్స్తో. ఇక్కడ దారానికి పైనే చూసిన రెడ్ బీడ్ వైట్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకున్న తర్వాత వన్ వైట్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి కిందే చూస్తున్న టూ రెడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దారానికి పక్కకే చూసిన రెడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దానిపైన దారానికి పైనే చూసిన రెడ్ బీడ్ వైట్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న వైట్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ వన్ వన్ రెడ్ బీడ్స్ తీసుకుంటూ పోవాలి దారాన్ని కిందికి. ఆ గ్యాప్స్ని ఫిల్ చేయాలి రెడ్ వన్ వన్ రెడ్ బీడ్స్తో. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా దగ్గర ఒకటే గోల్డ్ది లక్ష్మీదేవి కాసు మిగిలిపోతే ఇలా ట్రై చేశానండి, సింపుల్గా బాగుంటుందని. మీరు గోల్డ్దే అని కాకుండా వన్ గ్రామ్ గోల్డ్లో అయినా లక్ష్మీదేవి కాసుతో అయినా ఇలా రెడీ చేసుకోవచ్చు సింపుల్గా నెక్లెస్ని.
ఈ రెడ్ బీడ్స్ గ్యాప్లో వన్ వన్ రెడ్ బీడ్స్ తీసుకుంటూ రావాలండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇక్కడ మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా అన్ని వరుసల్లో నైన్ బీడ్స్ ఉండేటట్టు రావాలి. ఇట్లా అడ్డంలో చూసుకుంటే ఇలా దారాన్ని ఇటు సైడ్ ఉన్న వైట్ బీడ్లో నుంచి తీసుకోవాలి. మళ్ళీ అటు సైడ్ చూస్తున్న రెడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఆ ఆ చివరన ఈ చివరన అటాచ్ చేస్తూ దారాన్ని తీసుకుంటూ పోవాలి. నేను ఇక్కడ వీడియోని షూట్ చేసేటప్పుడు చూసుకోలేదండి కెమెరాని. ఇక్కడ నా చేతులు అటు సైడు దారాన్ని తీసుకునేటప్పుడు నా చేతులు మొత్తం అటు సైడ్ వెళ్ళాయి. ఇదే డిజైన్ని నేను ఇంతకుముందు ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఆ చిన్న ఆ వీడియోని ఇక్కడ చిన్న సైజులో చూ ఎడిట్ చేశాను చూడండి. సైడ్కి అంటే అటు సైడ్ ఉన్న రెడ్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్లో ఉన్న రెడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటూ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని తీసుకుంటూ ఆ చివరిని ఈ చివరిని కలుపుకుంటూ పోవాలి దారంతో. ఇలా దారంతో ఆ చివరిని ఈ చివరిని అటాచ్ చేసుకున్న తర్వాత అక్కడే బీడ్స్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇలా బీడెడ్ ట్యూబ్ బీడ్ని తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఉండే రెడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ దారానికి లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. అదే రెడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి కాసులో నుంచి దారం తీసుకుంటూ మళ్ళీ అదే బీడ్లో నుంచి దారాన్ని మరి ఒకసారి అటు సైడ్ తీసుకోవాలి దారాన్ని. అక్కడే బీడ్స్లో నుంచి దార బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అక్కడే బీడ్స్ మధ్యలో ఉన్న దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే. బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని ఇలా బీడే బీడెడ్ ట్యూబ్ బీడ్లో నుంచి అటు చివరిలోకి దారం తీసుకున్న తర్వాత అక్కడే చివరిలో వైట్ బీడ్స్ మధ్యలో దారం ఉంటుంది కదండి, ఆ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నా హ్యాండ్స్ కెమెరాకి అటు సైడ్ వెళ్ళాయండి, సారీ ఏమనుకోకండి. ఇలా మధ్యలో వచ్చే బీడెడ్ ట్యూబ్ బీడ్కి మధ్యలో వచ్చేటట్టుగా ఇలా తీసుకోవాలి లక్ష్మీదేవి అమ్మవారి కాసుని. ఇక్కడ దారం ముడి వేసుకున్న దగ్గర దా కట్ చేసుకున్న దారాలు ఉంటాయి కదండి, వాటికి ఫెవిబాండ్ని అతికిస్తే ఇలా కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ట్యూబ్ బీడెడ్ ట్యూబ్ బీడ్లోకి వెళ్ళిపోతాయి దారాలు, ఏం కనబడాయండి.
బీడెడ్ బీడ్ని తయారు చేసుకోవాలి. ముందుగా దారానికి ఫోర్ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి ఆ దారానికి ఈ దారానికి కలిపి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి వన్ సీడ్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ దారాన్ని పక్కకే చూసిన వన్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే two two white seed beads మధ్యలో one one white seed beads వస్తాయి. మొత్తం ఫోర్ వైట్ సీడ్ బీడ్స్ వస్తాయి.
నా దగ్గర పర్ల్ బీడ్ లేనందుకు ఇలా సీడ్ బీడ్స్తో బీడెడ్ బీడ్ని తయారు చేసుకున్నానండి. మీరు దీని ప్లేస్లో పర్ల్ బీడ్స్ని వాడవచ్చు. ఇక్కడ చివరిలో చూస్తున్న సీడ్ బీడ్లోకి దారాన్ని తీసుకున్న తర్వాత త్రీ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ దానికి ఆపోజిట్ సైడ్లో చూస్తున్న పైన చూసిన సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. సేమ్ ఇటు పక్క కూడా white three white seed beads తీసుకోవాలి. ఆపోజిట్ సైడ్లో చూస్తున్న అంటే పైన చూసిన సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే అలా four sides three three white seed beads తీసుకోవాలి. ఇక్కడ మాత్రం వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారం ఏ బీడ్లో అయితే ఉందో ఆ దానికి ఆపోజిట్ సైడ్లో పైన బీడ్ ఉంటుంది కదండి, ఆ బీడ్లోకి తీసుకోవాలి. వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకున్న తర్వాత ఇలాగే ఫోర్ సైడ్స్ తీసుకుంటూ రావాలి. ఇలా four sides one one white seed beads వచ్చిన తర్వాత ఇలా దారాన్ని గట్టిగా గుంజితే అలా బీడెడ్ బీడ్లా రెడీ అవుతుంది బీడ్. ఇటు సైడు ఫోర్ బీడ్స్ చూస్తున్నాను కదండి, ఫోర్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే దారం ఏ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో దాని పక్కకే చూసిన బీడ్ని వదిలి దాని పక్కకే చూసిన బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా ఫోర్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. మధ్యలో వన్ వన్ వైట్ సీడ్ బీడ్ని వదలాలి. అక్కడే దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. సీడ్ బీడ్స్
వైట్ సీడ్ బీడ్స్తో అలాంటివి టూ బీడెడ్ బీడ్స్ని తయారు చేసుకోవాలండి. ఇక్కడ నేను గేర్ వైర్ని తీసుకున్నానండి, మీరు దారానికైనా తీసుకోవచ్చు. కాకపోతే గేర్ వైర్కి తీసుకుంటే లుక్ బాగుంటుంది. ఇలానే మనం పెండెంట్ని తీసుకుంటే లుక్ బాగుండదండి, ఇలా ఇట్లా ఇలా ఉంటుంది. అందుకని ఇక్కడ నా దగ్గర పింక్ బీడ్స్ ఉన్నాయండి, కల్ వాటి కలర్ చేంజ్ అయ్యాయని ఇలా యూజ్ చేస్తున్నాను. మొత్తం ఆ బీడెడ్ ట్యూబ్ బీడ్ లెంత్ని చూసుకొని ఇలా బీడ్స్ని తీసుకోండి దా సైజుకి తగ్గట్టు. ఇక్కడ నేను సెవెన్ తీసుకున్నాను అనుకుంటా, సెవెన్ తీసుకున్నానండి పింక్ బీడ్స్. అలా పింక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న పెండెంట్ని తీసుకోవాలి గేర్ వైర్కి. ఆ బీడ్స్ పైనే ఈ బీడెడ్ ట్యూబ్ బీడ్ పెండెంట్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా అయితే అక్కడనే ఫిక్స్గా ఉంటుంది ఆ పెండెంట్. ఆ గేర్ వైర్ అనేది మధ్యలో ఉండేటట్టుగా కనిపిస్తుంది ఆ పెండెంట్కి, అలా లోపల బీడ్స్ తీసుకుంటే. అందుకని నేను అక్కడ బీడ్స్ తీసుకున్నాను, పింక్ బీడ్స్.
ఇటు సైడు అటు సైడ్ గేర్ వైరు ఈక్వల్ లెంత్లో ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న వైట్ సీడ్ బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. ఇటు సైడ్ తీసుకోవాలి, అటు సైడ్ ఒకటి తీసుకోవాలి. ఇలా మధ్యలో నుంచి గేర్ వైర్ని తీసుకోవాలి బీడ్లో నుంచి. అలా తీసుకున్న తర్వాత ఇటు సైడ్ రెడ్ సీడ్ బీడ్స్, అటు సైడ్ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ ఇక్కడ సైడ్ తీసుకున్నాను, అటు సైడ్ వన్ ఫిఫ్టీ తీసుకున్నానండి. మీ నెక్ లెంత్ని చూసుకొని రెడ్ సీడ్ బీడ్స్ని తీసుకోండి. ఈ నెక్లెస్ లుక్ మాత్రం కోరల్ బీడ్స్ లుక్ లానే ఉంటుందండి. ఇలా మొత్తం వన్ ఫిఫ్టీ రెడ్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో గేర్ వైర్ని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. అక్కడే వైర్కి బ్యాక్ రోప్ డోరీ తీసుకోవడానికి ప్లయర్తో అక్కడే ప్రెస్ చేసుకోవాలి వైర్ని. సేమ్ కోరల్ బీడ్స్ లుక్ లానే ఉంటుందండి ఈ రెడ్ సీడ్ బీడ్స్తో ఈ నెక్లెస్. సింపుల్గా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. ఒకే ఒక బంగారు లక్ష్మీదేవి కాస్తో ఇలా సింపుల్గా ఒక నెక్లెస్ని తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్కి వేసుకుంటే ఎంతో బాగుంటుందండి లుక్. డ్రెస్సెస్ పైకైనా బాగుంటుంది, శారీస్ పైకైనా బాగుంటుంది వేసుకుంటే. ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకోవాలండి. మంచి డిజైనర్ నెక్లెస్ సింపుల్గా ఇలా ఈజీగా రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. ఒకే ఒక బంగారు కాసు కదండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. సింపుల్గా ఆరెంజ్ కలర్, వైట్ అట్లా ఆ శారీస్ పైకి బాగుంటుంది ఈ necklace. One gram gold Lakshmidevi కాస్తో అయినా రెడీ చేసుకోవచ్చండి ఈ నెక్లెస్ని.
మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ని ఇవ్వండి. Thanks for watching. Bye.